హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో silver పట్టీలు ఎలా క్లీనింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. బాగా నల్లగా అయిపోయింది కూడా మనం బయటకు పోయి చేయించుకునే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆల్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియో వల్ల మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నేను పెట్టిన వీడియో మీరు చూడొచ్చండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, కాలు పట్టీలు ఎంత నల్లగా అయిపోయి ఉన్నాయో. ఒంట్లో వేడి ఉన్నా కానీ ఇలా నల్లగా అయిపోతాయి. అలాగే మనం వాడకుండా ఒక బాక్స్లో వేసి పక్కన పెట్టినా కానీ ఇలాగే నల్లగా అయిపోతాయండి. అలాగే బాగా ఎక్కువ రోజులు మనం క్లీన్ చేసుకోకుండా కాళ్ళకి అలాగే ఉండించుకున్నా కానీ బాగా బాగా మట్టి పట్టిపోయి దుమ్ము పట్టిపోతాయి, నల్లగా అయిపోతాయి. చూడండి ఎంత నల్లగా ఉన్నాయో చూడండి. వీటిని క్లీన్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక స్పూన్ నిండా మీరు బట్టలకి ఏ సర్ఫ్ అయితే వాడుకుంటారో ఆ సర్ఫ్ పౌడరు ఒక స్పూన్ వేసుకోండి. నేను ఏరియల్ వేసుకున్నాను. మీరు రిన్ అయినా, రిన్ సర్ఫ్ ఎక్సెల్ అయినా, లేదా టైడ్ ఉన్నా మీరు ఏదైనా వేసుకోవచ్చండి. అలాగే వంటల్లో వాడుకునే వంట సోడా అండి, మనం దోశలకు వేసుకుంటాం కదా వంట సోడా, అది ఒక స్పూన్ నిండా వేసుకున్నాను. అలాగే సగం లెమన్ అండి. ఒకవేళ మీ దగ్గర లెమన్ లేకపోతే వెనిగర్ ఒక మూత వేసుకోవచ్చండి. ఇప్పుడు నీళ్ళు తీసుకొని ఒక 2 గ్లాసులు నీళ్ళన్నీ పోసుకోండి. ఇలా నీళ్ళు పోసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ నీళ్ళు కాగనివ్వాలి. కొంచెం కాగటం మొదలయ్యాక మనం తీసి పెట్టుకున్న ఈ పట్టీలు వేసుకోవాలండి. మీరు ఈ కాలు పట్టీలనే కాదండి, మీ silver వస్తువులు ఏ ఉన్నా కానీ, గ్లాసులు ఉన్నా కానీ, స్పూన్లు ఉన్నా కానీ, చిన్న గిన్నెలు ఉన్నా కానీ, ఏవైనా కానీ మీరు ఇలాగే చేసుకోవచ్చు. తెల్లగా వస్తాయండి. చూడండి, పట్టీలన్నీ ఇలా వేసేసి స్పూన్తో ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టేసి కాసేపు వీటిల్ని మరగనివ్వాలండి. ఈ నీళ్ళల్లో బాగా నాని వాటికుండే మట్టి అంతా వదలద్దండి. నీళ్ళు బాగా నల్లగా మట్టిగా చూడండి ఎలాగొచ్చేసాయో. ఈ గొలుసులకుండే మట్టి అంతా బాగా అంతా పోతుంది, సగం శుభ్రం అయిపోతాయండి ఈ నీళ్ళల్లోనే.
ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, బాగా కాస్త తెల్లగా వచ్చాయి కదా. ఈ పట్టీలు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. పట్టీల్ని క్లీన్ చేసేదానికి పీతాంబరి తీసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఇది లేదు అనుకోండి, సర్ఫ్ పొడితో అయినా క్లీన్ చేసుకోవచ్చండి, బట్టల సబ్బుతో అయినా క్లీనింగ్ చేసుకోవచ్చు, లేదంటే కోల్గేట్ టూత్పేస్ట్తో అయినా చేసుకోవచ్చండి. వీటన్నిట్లలో మీరు ఏది కావాలనుకుంటే వాటితో క్లీన్ చేసుకోవచ్చండి. నేను మాత్రం ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లో పీతాంబరి పౌడర్తో చేస్తున్నానండి. అలాగే కోల్గేట్ టూత్పేస్ట్తో కూడా చూపిస్తాను. మీరు బట్టలు ఉతికే సబ్బుతో కానీ సర్ఫ్ పొడితో కానీ ఏటితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు పట్టి ఇలాగా వేసుకొని పొడవుగా, ఇప్పుడు మీరు పాత బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తీసుకొని ఇలాగా ఈ పొడి అద్దుకొని ఇలా నీట్గా రుద్దేసుకోండి. రెండు పక్కల ఇలాగే రుద్దేసుకోండి. ఒక గొలుసు పీతాంబరితో, ఇంకో గొలుసు అలా కోల్గేట్ టూత్పేస్ట్తో చూపిస్తానండి. ఆ గొలుసు రుద్దేసి పక్కన పెట్టుకున్నానండి. ఇది ఇంకో గొలుసు ఇలా వేసుకొని ఈ బ్రష్తోని టూత్పేస్ట్ ఇలా అద్దుకొని ఈ బ్రష్ గొలుసు మీద బాగా రుద్దేసుకోండి. ఒక సైడ్ అంతా బాగా రుద్దుకొని మళ్ళీ రెండో సైడ్ వేసుకొని రెండో సైడ్ కూడా బాగా రుద్దుకోవాలి. చూడండి, ఇంకా మిగిలిన రెండు గొలుసులు ఉన్నాయి కదా, ఈ గొలుసులను కూడా బాగా రుద్దేసుకుంటున్నాను. చూడండి, రెండు గొలుసులు రుద్దేశాను. ఇలా రుద్దుకొని ఇప్పుడు ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకోండి కడుక్కోవటానికి. ఈ గొలుసులన్నీ నీట్గా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకొని వీటికి ఉండే ఈ పొడి పేస్టు అంతా బాగా పోయే విధంగా బాగా కడుక్కోండి. ఒకసారి దీంట్లో కడుక్కొని మళ్ళీ ట్యాప్ కింద పెట్టుకొని మళ్ళీ కడుక్కోండి. చూడండి, బాగా తెల్లగా వచ్చాయి. వీటికుండే మట్టి అంతా పోయి. ఇప్పుడు ఒక పొడి క్లాత్ అండి, కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని ఇలా బాగా తుడిచేసుకోండి తడంతా పోయే విధంగా. అంతేనండి పట్టీలు క్లీనింగు. చూడండి ఎంత బాగా వచ్చాయో తెల్లగా. ఫస్ట్ చూపించినప్పుడు ఎంత నల్లగా ఉన్నాయో, ఆ నలుపుదనం అంతా పోయి మట్టి అంతా పోయి ఎంత నీట్గా ఉన్నాయో, కొత్త వాటిలాగా ఉన్నాయి. మీరు కానీ ఇలాగే silver పట్టీల్ని ఇలాగే క్లీన్ చేసుకోండి. బయటికి పోయి చేయించుకోవాలంటే ఆ రోజు ఇంట్లో పని ఆపుకోవాలి, బయటికి పోవాలి, శ్రమ, మళ్ళీ డబ్బులు ఖర్చు, ఇవేమి లేకుండా మనం ఇంట్లోనే సులభంగా ఇలాగ మన చేతులతో మనం నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. మరి మీరు కానీ మీ పట్టీల్ని క్లీన్ చేసుకొని మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కొత్తవారు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటని ఆల్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోలో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మా వీడియోస్ మీరు చూడవచ్చండి. వీడియో నచ్చితే లైక్.